Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టీఎఫ్ఐ అప్డేట్స్ రోజు మీకు వస్తూ ఉంటాయి. తెలుగు సినిమాకు ప్రస్తుతం నడుస్తున్న కాలం స్వర్ణయుగం అని చెప్పవచ్చు. జాతీయంగా, అంతర్జాతీయంగా తెలుగు సినిమాలు మంచి ఖ్యాతిని తెచ్చుకుంటున్నాయి. బాహుబలి నుంచి మొదలైన ఈ ప్రస్థానం అవిశ్రాంతంగా సాగుతోంది. త్రిబుల్ ఆర్ సినిమాకు కీరవాణికి ఉత్తమ సంగీత దర్శకుడి ఆస్కార్ అవార్డు దక్కింది. పుష్ప టూ సినిమా త్వరలోనే అత్యధిక గ్రాస్ వసూలు సాధించే నంబర్ వన్ సినిమాగా నిలవబోతుంది. తెలుగు నుంచి వచ్చే సినిమాలు దాదాపు వెయ్యి నుండి పన్నెండు వందల కోట్లు దక్కించుకుంటున్నాయి. ప్రభాస్, రామ్ చరణ్ కూడా పాన్ ఇండియా హీరోలుగా అవతరించారు. అందుకు కారణం రాజమౌళి. రామ్ చరణ్తో మగధీర సినిమా తీసిన తర్వాత ప్రభాస్ రామ్ చరణ్తో కలిసి ఓ మల్టీ స్టారర్ సినిమా చేయడానికి రాజమౌళి ప్రణాళికలు రూపొందించారు. అయితే అనివార్య కారణాల వల్ల అది పట్టాలెక్కలేదు. ఇప్పటికీ దీనికి సంబంధించిన కారణాలు మాత్రం బయటపడలేదు. తర్వాత త్రిబుల్ ఆర్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ పెట్టి భారీ హిట్ కొట్టాడు రాజమౌళి. ఈ సినిమా దాదాపు పదమూడు వందల యాభై కోట్ల వరకు కలెక్షన్లు సాధించింది. అయితే ప్రభాస్తో మరో హీరోను పెట్టి సినిమా తీస్తాడేమోనని డార్లింగ్ అభిమానులు ఆశగా ఎదురు చూశారు. కానీ రాజమౌళి చేయలేదు. ప్రస్తుతం మహేష్ బాబుతో అంతర్జాతీయ స్థాయిలో క్వాలిటీతో హాలీవుడ్ సినిమాలను తలదన్నేలా ఓ సినిమాకు రూపకల్పన చేస్తున్నాడు జక్కన్న. ఈ సినిమాతో ఎన్ని అద్భుతాలను క్రియేట్ చేయనున్నాడో అనే ఉత్కంఠ ప్లీజ్ అభిమానుల్లో నెలకొంది. రామ్ చరణ్ నుంచి గేమ్ చేంజర్ సినిమా వచ్చే నెల పదవ తేదీన విడుదల కాబోతుంది. భారీ చిత్రాల దర్శకుడు శంకర్ దీన్ని రూపొందించడంతో పాటు దిల్ రాజు నిర్మాతగా కావడంతో దీనిపై అంచనాలు కూడా అదే స్థాయిలో ఉన్నాయని చెప్పవచ్చు. విడుదలైన తర్వాత కానీ ఈ సినిమా ఎటువంటి విజయాన్ని దక్కించుకుంటుందనే విషయంలో స్పష్టత రాదు. అయితే దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.